నామములో మీ అందరికీ, అందరూ బాగున్నారు కదా, అందరికీ వందనాలండి. మరి పరిశు మరొకసారి ఇంకొక మాట చదివి వినిపిస్తాను. ఎవడు తన్ను తాను మోసపరచుకొనకూడదు, ఎవడును తన్ను తాను మోసపరచుకొనకూడదు. మీలో ఎవడైనను ఈ లోకమందు తాను జ్ఞానినని అనుకొనిన ఎడల, చూడండి, ఎవడైనా కూడా తనకు తానే జ్ఞానిని అను అనుకొనిన ఎడల జ్ఞాని అగునట్టు వెర్రివాడు కావలెను. చూడండి, నేను చాలా జ్ఞానవంతుడిని అనుకుంటారు, కానీ వాడు ఏంటో తెలుసా, అసలు జ్ఞాని అగునట్టు వెర్రివాడు కావాలి. ఆడు వెర్రివాడు అయిపోతాడు ఆఖరికి. చాలా జ్ఞాని, నేను చాలా తెలివిగలదాన్ని, నేను చాలా తెలివిగలవాడను అని అనుకుంటున్నారేమో సుమా, కానీ వెర్రివాళ్ళు అయిపోతారు ఆఖరికి అంటున్నాడు దేవుడు. ఈ లోక జ్ఞానము దేవుని దృష్టికి వెర్రితనము. హల్లెలూయా. ఎన్నో ప్లాన్ల మీద ప్లాన్లు వేయొచ్చు, ఎన్నో ఎంతోమందిని పడేయాలని చూడొచ్చు, ఎంతోమందికి నష్టం కల్పించాలని చూడొచ్చు, ఎంతోమందిని బాధ పెట్టాలని తలంచవచ్చు, ఎంతోమందికి హాని చేయాలని తలపెట్ట.